హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ person లైఫ్ సిచ్యువేషన్స్, అలానే మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి &emotions &feelings మీ గురించి ఎలా ఉన్నాయి, వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. బాటమ్ ఆఫ్ డెక్లో మీ person లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఈ ఎనర్జీస్లో చూడడం అయితే జరుగుతుంది. అలానే వారి &emotions &feelings మీ గురించి ఎలా ఉన్నాయి బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే అసలు మీ person లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూడాలి కదా. ఈ bottom of deck seven of స్వార్డ్స్లో ఉంది కదా, దీన్ని సఫల్ చేశాక బాటమ్ ఆఫ్ డెక్లో వచ్చిన బట్టి రీడింగ్ ఇస్తాను. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి, అండ్ జనరల్ రీడింగ్ కూడా. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చు. సఫల్ చేసిన వాటిలో బాటమ్ ఆఫ్ డెక్ బట్టి రీడింగ్ ఇస్తాను. అంటే ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ person మీ మైండ్లో కానీ మీ మనసులో కానీ ఉన్న person వారి ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉన్నాయి తెలియచేయగలరు. Angels please guide for me. ఇదిగోండి, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్లో ఉన్నారు మీ person వచ్చేసి. సాడ్ సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుందండి మీ person లైఫ్లో, ఏదో కోల్పోయారు అండ్ వారి లైఫ్లో అయితే సంతోషం అయితే కనిపించట్లేదండి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఏంటంటే వారి జీవితంలో లేని దాని గురించి బాధపడుతున్నారు. ఉన్న జీవితంలో అనుకున్నది వారికి జరగలేదని అండ్ ఉన్న జీవితంలో మోసపోవడం అయితే జరిగింది. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీ పర్సన్కి ఎటువంటి సపోర్ట్ కానీ హెల్ప్ కానీ లేదు వారి లైఫ్లో. ఇప్పుడు తెలిసి వస్తుందండి మీ person లైఫ్ ఒంటరిగానే ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా చెప్పాలంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయండి మీ పర్సన్కి. ఇప్పుడు మీ person తెలిసి వచ్చింది ఏంటి అంటే ఎవరు అయిన వారు ఎవరు కాని వారు. అందుకే లైఫ్లో ఎవరినైతే దూరం చేసుకున్నారో, ఎవరినైతే వదులుకున్నారో, ఎవరినైతే కోల్పోయారో వారి గురించి అయితే ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ ఉన్న వారితో అంత పట్టించుకోవట్లేదండి, ఒంటరిగా ఉంటున్నారు. ఏదో మనసులో రిగ్రెట్ ఫీల్ కనిపిస్తుంది, గిల్ట్ ఫీల్ అన్నది కనిపిస్తుంది. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే మల్టీ ఎమోషన్స్ అన్నమాట. అంటే వారి మీద వారికి కోపం ఉంటుంది అండ్ వారు చేసిన పనులకి అసలు ప్రతిదీ సమాధానం వెతుక్కోవడం, అసలు ఏ సిచ్యువేషన్స్కి ఎందుకు ఎడిక్ట్ అయ్యారు అండ్ ఆ సిచ్యువేషన్ అసలు ఎందుకు జరిగాయి, అసలు ఈ పరిస్థితికి కారణం ఎవరు, ఇలా ప్రతి ప్రశ్నకి సమాధానాలు అయితే వెతుక్కుంటున్నారు. ప్రజెంట్ మీ person లైఫ్ సిచ్యువేషన్ వచ్చేసి సాడ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. &emotions ఎలా ఉన్నాయో చూద్దాం మీ గురించి. ఇదేమో వారి లైఫ్ సిచ్యువేషన్ ఎనర్జీస్ ఏమో ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ వచ్చింది. ఇక్కడ మీ గురించి వారి &emotions &feelings ఎలా ఉన్నాయో చూద్దాం. The moon energies card వచ్చింది కదా, ఇవి సఫల్ చేసి చూసే వ్యూవర్స్ యొక్క వారి person emotions feelings ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క వారి person emotions feelings ఎలా ఉన్నాయి తెలియజేయగలరు. Angels please guide for me. మీకు సఫల్ చేసి ఇస్తానండి ఎనర్జీస్ కార్డ్స్. మీ person emotions feelings ఎలా ఉన్నాయి, ఇది లాస్ట్ ఇచ్చేసి కొంచెం స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారండి. అంటే సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ప్రజెంట్ ఉన్న లైఫ్లో నుండి బయటపడలేరు. ఒక అడుగు వెనకకు వేసి మీ విషయంలో స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. కానీ వారి పరిస్థితి ఎలా ఉందంటే ఒక కన్ఫ్యూజన్ అనేది కనిపిస్తుంది. మీ గురించి ఎంత ఆలోచిస్తున్నారో మిమ్మల్ని మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నారు, కానీ మర్చిపోలేకపోతున్నారు. అసలు మీ person మీ గురించి అసలు ఎలాంటి స్టెప్ తీసుకోవాలో కూడా వారికి అర్థం కావట్లేదండి. స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. లైఫ్లో వారు ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు, సంతోషంగా ఉండాలనుకుంటున్నారు, కానీ గతం గుర్తొచ్చి కానీ అండ్ గతం మళ్ళీ వారి కళ్ళ ముందు కనిపించడం కానీ అసలు ఏదో విషయానికి మాత్రం స్టక్ అయిపోయారు. మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ మీ మెమరీస్ నుండి బయటపడలేకపోతున్నారు. ఇప్పుడు ఈ ఎనర్జీస్లోని అంటే ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్లో మీ person అయితే ఉన్నారు వారి లైఫ్లో. అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇవి సఫల్ చేసి వారి లైఫ్లో అసలు ఏం జరుగుతుందో చూద్దాం. మీ person లైఫ్లో అసలు ఎలాంటి సంఘటనలు ఉంటున్నాయి, ఏం జరుగుతున్నాయి? The devil energies అయితే కనిపిస్తుంది. The hermit, ace of swords, bottom of deck emperor energies card వచ్చింది. ప్రజెంట్ అయితే మీ పర్సన్కి చాలా కోపం అయితే ఎక్కువ ఉందండి. ఎందుకంటే ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నారు, అందరినీ దూరం అయితే చేసుకుంటున్నారు. వారి చుట్టూ ఉన్న వారి గురించి అయితే మీ person అయితే తెలుసుకుంటున్నారండి. వారి మైండ్కి ప్రతి ఒక్కరి గురించి ఆలోచించడం అయితే జరుగుతుంది. ఒక రకంగా ఆలోచిస్తుంటే మీ గురి మీకు మీ గురించి అయితే వారు అడిక్ట్ అయిపోయారు. అండ్ ఇక్కడ ఒక విషయంలో అయితే చిక్కుకుపోయారు. వారి మీద అయితే చిరాకు అయితే పడుతున్నారు. The devil ఎనర్జీస్లో మీ person అయితే ఉన్నారండి. డెవిల్ ఎనర్జీస్ అంటే ఒక విధమైన కోపం, ఒక విధమైన చిరాకు, ఒక విధమైన ప్రేమ. ఇప్పుడు సాడ్ సిచ్యువేషన్లో ఉండారంటే ఒక ద్వేషం అయితే పెంచుకుంటున్నారండి. ఒక అసహ్యమైన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఆ అసహ్యమైన సిచ్యువేషన్ ఎలా ఉందంటే ప్రజెంట్ సాడ్ సిచ్యువేషన్ ఉంది అంటే ఇప్పుడు మిమ్మల్ని కాదనుకునే కదా వారు వెతుక్కుంటూ ఒక జీవితం అయితే చూసుకున్నారు. ఆ జీవితంలో సంతోషంగా ఉండాలి కానీ సాడ్గా ఉండవలసిన అవసరం ఏముంది? మళ్ళీ గతం ఎందుకు గుర్తు రావటం? అసలు ఆ గతం విషయంలో వీరు ఏమైనా బాధపడుతున్నారా, లేదంటే ప్రజెంట్ ఉన్న వారితో బాధపడుతున్నారా? ఎనర్జీస్ కార్డ్ అయితే నెక్స్ట్ చూద్దాం. అసలు the devil energies అంటే ప్రజెంట్ మీ పార్ట్నర్ వారు సాడ్ సిచ్యువేషన్ కారణం టాక్సిక్ రిలేషన్షిప్ అయినా ఉండాలి, అండ్ టాక్సిక్ person వారి చుట్టూ ఉండి మీ person ఇబ్బంది పెడుతుంటైనా ఉండొచ్చు. అండ్ మీ person ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో ఏదో తెలుసుకున్నారండి. The devil energies కార్డులోకి వెళ్ళారు అంటే ఈ థర్డ్ పార్టీ వారి వల్ల సంథింగ్ ఏదో జరిగింది. ఈ థర్డ్ పార్టీ వారితో మీ person రిలేషన్ వచ్చేసి ఒక ఫిజికల్ రిలేషన్ అయితే కనిపిస్తుందండి. ఈ ఫిజికల్ రిలేషన్లో ఒక బాండింగ్ ఉండాలి, కానీ మీ person అసహ్యం అయితే పెంచుకుంటున్నారు. సంథింగ్ ఏదో అయితే జరిగింది. The hermit energies card అంటే ఇక్కడ మీ person ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో సంథింగ్ ఏదో ప్రశ్నలే ప్రశ్నలకి సమాధానం అయితే వెతుకుతున్నారండి. ఒక మంచి ఏదో చెడ్డ ఏదో వారు తెలుసుకున్నారు. మంచి అన్నది వదులుకున్నారు. చెడ్డతో స్నేహం కానీ సావాసాలు కానీ రిలేషన్స్ కానీ పెట్టుకోవడం అయితే జరిగింది. దీనివల్ల వారికి వచ్చిన ప్రతిఫలం ఏమిటి? ఒంటరిగా ఉండటం అయితే జరిగింది. ఇక్కడ మీ person ఒక సోల్ సెర్చ్లో ఉన్నారు. సోల్ సెర్చ్ అంటే ఒంటరిగా కూర్చున్నప్పుడు, ఇప్పుడు ఒంటరిగా కూర్చుంటేనే కదా ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవటం, మనకి మనం మనమేంటో మనం ఎప్పుడు తెలుసుకుంటామంటే అయిన వారిని నమ్మి మోసపోయిన విషయంలో అండ్ మనకి నమ్మక ద్రోహాలు మోసం జరిగినప్పుడే ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. జరిగిపోయిన విషయాల్లోని అసలు ఎంత మంచి జరిగింది, ఎంత చెడ్డ జరిగింది, చెడ్డ జరగడానికి కారణం కూడా అసలు మనం చేసే పనుల వల్లే కదా ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నాం. ఇలాంటి ఆలోచనలతో మీ person అయితే ఉన్నారు. మీ person ఏస్ ఆఫ్ సోర్స్ అంటే ఒక విషయం అయితే తెలుసుకున్నారండి. అది కూడా చాలా మంచి విషయం, నిజమైతే తెలుసుకున్నారు. ఈ నిజం వల్లే ఒక క్లారిటీ రావడం, ఒకళ్ళ మీద అసహ్యం పెంచుకుంటున్నారు, ద్వేషం పెంచుకుంటున్నారు, కోపం పెంచుకుంటున్నారు. మీ person ఎవరితో అయితే మాట్లాడారండి, మాట్లాడడం వల్ల ఆ మాట మాట ఆలోచించడం మొదలుపెట్టారు. ఒక మంచి గురించి ఆలోచిస్తున్నారు, వారు వదులుకున్న జీవితం గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే వారు చెడ్డ పని చేశారని వారికి మనసుకైతే అనిపిస్తుందండి. మీ పర్సన్కి ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మీ person ఎవరితోనో మాట్లాడడం అయితే జరిగింది.
ఇలా మాట్లాడడం వల్ల వారు ఒక నిజం అయితే తెలుసుకున్నారు. మేబీ ఈ థర్డ్ పార్టీ వారి గురించి అయినా తెలుసుకోవాలి అండ్ మీ గురించి అయినా తెలుసుకోవాలి. ఇక్కడ సాడ్ సిచ్యువేషన్ ప్రజెంట్ ఇప్పుడు మీరు ఇష్టం లేకపోతే మీ గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే మీ పర్సన్కి అయితే లేదు. కానీ ఇప్పుడు ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ వచ్చాయంటే ఈ థర్డ్ పార్టీ వారి గురించే మీ person ఏదో విషయం అయితే తెలుసుకున్నారండి. ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి అంత మంచివారు కాదు. ఇక్కడ వేరే వారితో రిలేషన్లో ఉండటం చూడడం కానీ వినడం కానీ మీ పర్సన్కి అయితే తెలిసింది. ఇప్పుడు మీ person వచ్చేసి ఒక అసహ్యమైన ఫీల్ ఎనర్జీస్లో అయితే మీ person ఉన్నారు. ఇక్కడ మీ person ప్రతిదీ వీరిని గమనించడం, ఫాలో అవటం చేశారు. వీరి గురించి తెలుసుకోవడం కూడా జరిగింది అండ్ మీ గురించి కూడా తెలుసుకోవడమే జరిగింది. అంటే ఇప్పుడు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి, ఇప్పుడు మీ గురించి తెలుసుకోవాల్సిన ఇంట్రెస్ట్ అయితే ఇప్పటివరకు లేదు. ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో ఒక ఒక నిజమైతే తెలుసుకున్నారో ఇక్కడ మీ విషయంలో కూడా ఒక నిజమైతే తెలుసుకుంది. ఇప్పుడు మీ person సోల్ మీ చుట్టూనే తిరుగుతుంది. ఒక స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుందండి. అంటే గత జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉన్నాయి మీ గురించి ఎమోషన్స్. ఇక్కడ కూడా ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. స్టక్ ఎనర్జీ ఉంది కదా, మిమ్మల్ని మర్చిపోవాలి అనుకున్నారు, మర్చిపోయి ఉంటారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు గుర్తుకు రావడానికి కారణం ఈ థర్డ్ పార్టీ వారే. ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ person emotions feelings మీ గురించి ఎలా ఉన్నాయి? త్రీ ఎనర్జీస్ అయితే తీస్తాను. సఫర్స్ చేసా, కనిపిస్తున్నాయి కదండి. చూసే వ్యూవర్స్ యొక్క వారి person emotions feelings ఎలా ఉన్నాయో తెలియజేయగలరు. Angels please guide for me. Depress feel అవుతున్నారు మీ person emotions feelings. Page of next energies me person emotion feelings. Queen of Pentacles, bottom of deck three of swords వచ్చింది. చెప్పాను కదా, హార్ట్ బ్రేక్ చేసిన వారే మళ్ళీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి, రిగ్రెట్ అయితే అవుతున్నారు. అసలు ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే థర్డ్ పార్టీ వారి విషయంలో తప్పు చేశారని ఇప్పుడు మీ person అయితే చాలా డిప్రెషన్ స్టేట్ ఉన్నారండి. అలానే వారి మనసులో మీకు క్షమాపణ అయితే చెప్తున్నారు. ఒక రిగ్రెట్ ఫీల్ కనిపిస్తుంది అండ్ ఒక గిల్ట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. ఏదో విషయంలో చిక్కుకుపోయారని వారికి అనిపిస్తుందండి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మళ్ళీ మీ వైపు తిరిగి చూస్తున్నారు. మీ లైఫ్లో అసలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఒక ఇష్టం అనేది పెంచుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఎప్పుడైతే మీ గురించి తెలుసుకున్నారో, మీ విలువైతే తెలుసుకున్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ person సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసా?
ఇప్పుడు థర్డ్ పార్టీ వారి మీదేమో అసహ్యం పెంచుకుంటున్నారు, మీ మీదేమో ఇష్టం పెంచుకుంటున్నారు. ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఎప్పుడైతే మీ గురించి తెలుసుకున్నారో ఆ ఇష్టం అనేది మీ పిక్స్ చూస్తున్నారు, మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. అంటే మాట్లాడడం అంటే ఎవరైతే మీ గురించి చెప్పారో వారి దగ్గరే మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారండి. చాలా పాజిటివ్గా కాన్వర్జేషన్ అయితే జరుగుతుంది. ఏదైనా సరే ఒక నిజం బయటకు రావాలన్నా ఒక టైం అనేది పడుతుందండి. ఏది కూడా ఇప్పుడు మీరు కూడా మీ person కాదనుకుని వేరే రిలేషన్లోకి వెళ్ళిపోవచ్చు, కానీ అలా వెళ్ళలేదు. మీ లైఫ్లో మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి జీవితం మీద విరక్తితో ఉన్నవారు మీ పర్సన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు ఇప్పుడు మీ person అయితే తెలుసుకున్నారు. ఎవరికో ఎడిక్ట్ అయ్యి మిమ్మల్ని కాదనుకుని మిమ్మల్ని ఒక డిప్రెషన్ స్టేట్లో వదిలేసి వారి లైఫ్ అయితే వారు చూసుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి ఏ నిజమైతే తెలుసుకున్నారో ఇక్కడ వీరి గురించి తెలుసుకోవడం అయితే జరిగింది, మీ గురించి అయితే తెలుసుకోవడం జరిగింది. ఒక నిజం ఒకరి నిజ స్వరూపం బయటపెట్టిందండి. అండ్ ఒక నిజం దూరమైన వారిని దగ్గర చేయడం అయితే జరిగింది. అంటే పాజిటివ్ మైండ్తో ఆలోచించడం అయితే జరిగింది. ఇక్కడ మీ person సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసా? మీరు మీ person మీకు దూరం అయ్యాక ఒక విధమైన ఫోబియా అయితే, అంటే ఒక విధమైన భయం అండి. ఎక్కువ సౌండ్స్ విన వినలేకపోవడం, ఒంటరిగా కూర్చొని అనిపించడం, ఏడవటం, సరిగ్గా తినకపోవడం, నిద్రపోకపోవటం, అందరి మీద కోప్పడడం, చిరాకు పడ్డం, ఇలాంటి ఎనర్జీస్ మీకు ఉండేది కదా. ఇలాగా షివర్ అయిపోవడం, హ్యాండ్ అంటే ఒక రకమైన దుడుకు, మనోవేదన, బాడీ అంతా బరువుగా ఉండటం, అసలు డీగ్లామర్ అయిపోవటం, మీ మీద మీకే ఇంట్రెస్ట్ లేకపోవడం, అసలు జీవితం మీద విరక్తితో ఎలా ఉండేదో ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఒకప్పుడు ఎలా ఉందో అదే సిచ్యువేషన్ మీ person అయితే ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు the devil ఎనర్జీస్లో ఉన్నారు అంటే వీరి మీద అంత అసహ్యం అయితే పెంచుకుంటున్నారండి. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఆ బాధలోనే ఇక్కడ మీ person మిమ్మల్ని మర్చిపోవాలి అనుకున్నప్పుడే మళ్ళీ మీరు గుర్తు రావటం, ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని గుర్తొచ్చేలా చేయటం, ప్యాషనేట్గా మీ వైపు తిరిగి చూస్తున్నారు. వారి మనసుకి ఇప్పుడు ఇష్టమైన వారి ఫేస్ చూస్తే కొంచెం హీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది కదా. ఆ హీల్ అయ్యే సిచ్యువేషన్ ఎవరిలో వెతుక్కుంటున్నారంటే మీ గురించేనండి. మీకు ఇంకా క్లారిటీ రావడం అయితే జరుగుతుంది. బాటమ్ ఆఫ్ డెక్ చెప్పాను కదా, మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మనసులో ఉన్నవారి గురించి అయితే బాధపడుతున్నారు. ఇదేమొచ్చింది? The emperor energies card. Me person life situation the emperor energies card వచ్చింది. emotions, feelings ఏమో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే రిలేషన్ బ్రేక్ అయిపోయిన వారి గురించి ఆలోచిస్తున్నారండి. ఇంకా చూద్దాం ఎనర్జీస్, ఇంకేం చెప్తున్నారు మీ person.
వీటంతటి ఇవే పడితే తీసుకుంటానండి. మీ person ఇంకేం చెప్పాలి అనుకుంటున్నారు అండ్ ఈ కార్డులోనేమో క్లారిఫికేషన్ చూద్దాం. త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మరి థర్డ్ పార్టీ వారి గురించి తెలుసుకున్నారు కదా, మీ గురించి కూడా అసలు ఏం చెప్తున్నారో చూద్దాం. చూసే వ్యూవర్స్ వారి person ఏం చెప్పాలి అనుకుంటున్నారు తెలియచేయగలరు. Angels please guide for me. పడింది చూసారా? ఇదిగోండి, త్రీ కార్డ్స్ తీస్తానని త్రీ కార్డ్సే పడ్డాయి. The hanged man వచ్చింది, బాటమ్ ఆఫ్ డెక్. స్టక్ అవుతున్నారు. మీ గురించి అయితే చాలా మిస్ అవుతున్నారంటండి. గతం గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఆ గతంలో మిమ్మల్ని ఇప్పుడు మిస్ అవుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారిని అసలు పట్టించుకోవట్లేదండి. ఎప్పుడైతే వీరి గురించి తెలిసిందో అసలు వీరిని పట్టించుకోవడమే మానేశారు. పాస్ట్ లైఫ్కి ఎడిక్ట్ అయ్యారు. చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మీ person ఎందుకు మీ గురించి ఆలోచించవలసిన అవసరం ఏంటంటే టెన్ ఆఫ్ సార్ట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఒక కొత్త జీవితం ప్రారంభం అవ్వాలి అంటే అది మీతోటే. ఇదిగోండి పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఒక విలువ ఎక్కడ పెరుగుతుందంటే మీరు ఎప్పుడు ఒక పాజిటివ్గానే ఉన్నారు. పాజిటివ్ అంటే ఇప్పుడు మీ person చేసిన దానికి మీరు ఏదైనా చేయగలరండి మీరు అనుకుంటే. కానీ వారిని ఇబ్బంది పెట్టే ఆలోచన అయితే మీరు ఎప్పుడు చేయలేదు. ఒక విషయంలో మీరు నిలబడి ఉన్నారు, పద్ధతిగా ఉన్నారు. మాట తోలటం కానీ మాటలు అనడం కానీ వారిని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేయాలి కానీ మీరు ఎప్పుడూ అనుకోలేదు. ఆ సిచ్యువేషన్స్ అన్నీ ఇప్పుడు మీ person అయితే అనుకుంటున్నారు. మీ person అయితే మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నారంటండి. మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ person ఏమంటున్నారంటే, మీరు ఒకప్పుడు చాలాసార్లు అయితే ట్రై చేశారండి మీ పర్సన్తో మాట్లాడాలి, వారిని చూడాలి, అసలు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఇలా అనేక రకాలుగా మీరు మెసేజ్ చేయడం కానీ ఫోన్ చేయడం కానీ జరిగింది. అప్పుడు మీ పర్సన్కి తెలియలేదండి మీ విలువ. మిమ్మల్ని ఇగ్నోర్గా చేయడం ఇగ్నోర్ చేయటం, బ్లాక్ చేయటం ఇలా చేశారు. ఇప్పుడు ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకుని ఇప్పుడు మీ person మిమ్మల్ని ఎందుకు మిస్ చేసుకున్నావా, మిస్ చేసుకోవడం వల్లే కదా ఇలాంటి లైఫ్ని లీడ్ చేయవలసి వస్తుంది అన్నట్టు మీ person అంటున్నారు. మీ person అయితే ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ కనిపిస్తుంది అంటే మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. టెన్ ఆఫ్ సార్ట్స్ ఎనర్జీస్ ఏం సూచిస్తుంది? మీ పర్సన్కి అసలు హెల్త్ కూడా బాగాలేదండి. చెప్పాను కదా, ఒక డిప్ అయితే ఒక డిప్రెస్ స్టేట్ అయితే ఉందండి. అంటే చెప్పాను కదా, మీరు గతంలో మీ person దూరం అయ్యాక మీరు ఏ పరిస్థితి అయితే ఎదుర్కొన్నారో అదే పరిస్థితులు అయితే ఉన్నారు. మీ person సిచ్యువేషన్ అయితే ఏమీ బాగాలేదు. వారు కొత్తగా ఒక ఆలోచన అయితే మొదలైంది. ఆ ఆలోచనలోనే మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవటం, మిమ్మల్ని మీతో మాట్లాడాలని అనుకుంటున్నారని. మీ మీరు ఎప్పుడైతే మీ పర్సన్కి ఒక గిఫ్ట్ ఎప్పుడైనా ఇచ్చుంటే అండ్ మీకు ఇష్టమైన ఫుడ్ తినటం కానీ, అండ్ మీరు ఇచ్చిన గిఫ్ట్ చూసుకోవడం కానీ, మీరు కలిసిన పిక్స్ చూసుకోవడం కానీ, ఇలాంటివి అయితే మీ person అయితే చేస్తున్నారండి. మిమ్మల్ని అయితే అంత మిస్ అవుతున్నారు. వారి బాధలో హీల్ అవటానికి మీ పిక్సే ఎక్కువ చూస్తున్నారు. మీకు ఈ person వచ్చేసి మీ గురించి అయితే ఇలా అంటున్నారు. క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా చూద్దామండి. అంటే వీరు ఇలా బాధపడుతున్నారు కదా, మిస్ అవుతున్నారు కదా, అసలు వారు ఏమైనా స్టెప్ తీసుకుంటారో ఈ ఎనర్జీస్లో అయితే చూద్దాం. మీ person అసలు ఏంటి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్కి క్లారిఫికేషన్. మీ person మిమ్మల్ని మిస్ అవుతున్నారు కదా, ఆ మిస్సింగ్ ఎనర్జీస్లో వారు మీకు ఏమైనా కాంటాక్ట్లోకి రావడం కానీ మీతో మాట్లాడడం కానీ ఏమైనా చేస్తారా? ఏదైనా నెక్స్ట్ స్టెప్ అంటే ఏమైనా స్టెప్ తీసుకోబోతున్నారా అంటే ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీ గురించి మీ person అయితే ఏడుస్తున్నారంటండి. చూద్దాం. టెన్ ఆఫ్ సార్ట్స్ కూడా చూద్దాం. చెప్పాను కదా వాటంతట అవే వస్తే ఎనర్జీస్ తీస్తానని. టెన్ ఆఫ్ సార్ట్స్ కూడా మీ person లైఫ్లో చాలా బాధపడుతున్నారు కదా, ఏం స్టెప్ తీసుకోబోతున్నారు? పేజ్ ఆఫ్ పెంటికల్స్ మీతో మాట్లాడతారంటండి. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ కూడా తీద్దాం. ఏం స్టెప్ తీసుకుంటున్నారు అసలు? ఇలా bottom of deck eight of wands వచ్చిందండి. మెసేజ్ కానీ ఫోన్ కానీ వస్తుంది మీ person నుండి. ఇదేమో the hanged man energies వచ్చింది, ఇదేమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఇక్కడ మీ person ఏమంటున్నారంటే ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్లో ఉన్నారంటే మీ గురించేనండి. ఏస్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, చాలా దుఃఖంగా ఉంటున్నారు. ఏడుస్తూ అంటే చిన్నపిల్లలా ఏడవడం కాదండి, మనసుకి ఎవరైనా ఎవరైనా బాధ పెట్టుంటే ఆ బాధను మళ్ళీ గుర్తు తెచ్చుకుని ఆ బాధ విలువేంటి ఇప్పుడు తెలుసుకోవడం అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా కన్నీరు రావటం, అన్ఎక్స్పెక్టెడ్ అని కాదండి, మీరు గుర్తొస్తే కన్నీరు వస్తున్నాయి. ఇలాంటి ఎనర్జీస్లో మీ person అయితే ఉంటున్నారు. మీకు ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారండి, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఇక్కడ జరుగుతున్న సంఘటనలు ఏంటి అంటే వారు లైఫ్లో జరిగిన ప్రతి సిచ్యువేషన్ మీతో అయితే షేర్ చేసుకుంటున్నారు. ఆ షేర్ చేసుకునేది ఎలా ఉంది, సాంగ్స్లో మిమ్మల్ని ఊహించుకుని ఇలాగా ఊహించుకోవడం అంటే ఒక సాంగ్ వినడం, మీరు గుర్తు రావడం, ఇలా ఎమోషనల్ అవ్వడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. రెండవ ఎనర్జీస్ ఏంటి, ఈ టెన్ ఆఫ్ సార్ట్స్ కదా, మీ person మీతోటే మాట్లాడుతున్నారండి. మీ మీరు మీ పిక్స్గా అంటే మీ మెమరీస్ అన్నీ వారి కళ్ళతో చూసి కొంచెం హీల్ అవటం అయితే చేస్తున్నారు. మీతో మాట్లాడుతున్నట్టు మీ పిక్స్ చూస్తూ ప్రతిదీ చెప్పడం కానీ ఇలా అయితే మీ person అయితే చూస్తున్నారనమాట. మీతో మాట్లాడాలని అనుకుంటున్నారంటండి, మనసులో మాట్లాడాలని అనిపిస్తుంది కానీ కొంచెం భయపడుతున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్కి ఏమో మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీ person మీతో మాట్లాడాలనుకుంటున్నారు కదా, మీరు వారిని మర్చిపోయి మీరు కూడా అలానే ప్రవర్తిస్తారేమో, ఇగ్నోర్ చేస్తారేమో, బ్లాక్ చేస్తారేమో, మాట్లాడకుండా మీకు కోపం ఎక్కువ ఉందేమో, మీరు వారిని మర్చిపోయారేమో, ఇలా మీ person అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ person ఏమంటున్నారంటే మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారంటండి. మీ గురించే ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందంటే మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ person ఏ రాశి వారు ఎలా ఉన్నారో చెప్తాను. మీ person వచ్చేసి మొదటిగా వ్యాండ్స్ వచ్చిందా, మేషం, సింహం, ధనుస్సు రాశి వారైతే మీ person నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వారు గురించి ఏదో తెలుసుకున్నారు ఫోన్ల పరంగా. అంటే థర్డ్ పార్టీ వారు వచ్చేసి అసలు మంచివారు కదండి, ఆ విషయం ఏదో తెలుసుకున్నారు. ఇక్కడ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. అంటే వారికి మనసుకి కష్టంగా ఉండడం వల్ల మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. మీరు మేషం, సింహం, ధనుసు రాశి వారైతే మీ మీకు మీ person నుండి అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. రెండవ ఎనర్జీస్ వచ్చేసి మీరు వృషభం, కన్యా, మకర రాశి వారైతే మీ పర్సన్కి అయితే హెల్త్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయండి. మిమ్మల్ని చాలా అంటే చాలా తలుచుకుంటున్నారు. వారి మనసులో బాధ అయినా మీ పిక్స్ అయితే చూస్తున్నారండి ఎక్కువ. మీతో వారి మనసుతో అయితే మాట్లాడుతున్నారు. మీరు వారితో ఉన్నట్టే ఉంటున్నారు. మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు కానీ కొంచెం భయపడుతున్నారు. చెప్పలేమండి, అన్ఎక్స్పెక్టెడ్గా మీ గురించి ఎవరితో అయినా మాట్లాడడం కానీ ఇతరుల వల్ల మీ person నుండి మీకు కాంటాక్ట్ అయితే వస్తుంది. అంటే ఎలా అంటే మీ person కాన్ఫరెన్స్ కాల్ అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇండైరెక్ట్గా అయితే మాట్లాడాలనుకుంటున్నారండి. నెక్స్ట్ వచ్చేసి మీరు మిథున, తుల, కుంభరాశి వారైతే మీ person అయితే మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. అంటే మీరు మాట్లాడతారా లేదా అంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా, బ్లాక్ చేయడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, మిమ్మల్ని మాటలతో బాధ పెట్టడం కానీ, ఎక్కువ వేరే వారికి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని తక్కువ చేసి చూడడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. ఇప్పుడు మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. వారు చేసిన పనులన్నీ గుర్తొస్తున్నాయి. మీతో మాట్లాడాలనిపించి సోషల్ మీడియాలో మీ పిక్స్ చూస్తున్నారు, మీ పోస్టింగ్ చూస్తున్నారు.
మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలని వారు అనుకుంటున్నారని కార్డ్ అనేది సూచిస్తుంది. మిమ్మల్ని సోషల్ మీడియాలో ఫేక్ ఐడితో మాత్రం రిక్వెస్ట్ రావడం అయితే జరుగుతుంది. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి మీరు కర్కటక, వృచ్చిక, మీనరాశి వారైతే మీ person అయితే మీ గురించి అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారండి, బాధపడుతున్నారు. ఆ బాధ ఎలా ఉంది అంటే మీతో మాట్లాడాలనిపించినా మాట్లాడలేని సిచ్యువేషన్. ఎందుకంటే చాలా ఎమోషనల్గా అయితే మీకు కనెక్ట్ అయిపోయారు. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ కూడా చేయొచ్చు అన్ఎక్స్పెక్టెడ్గా. మీ గురించి వారు ఏవో విషయాలు అయితే తెలుసుకున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. వారు ఫోన్ చేసినా సరే చాలా ఎమోషనల్ అవ్వడం అయితే జరుగుతుందండి. అంతలాగా కనెక్ట్ అయిపోయారు మీ person. మీ గురించి అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గా వచ్చాయండి. అంటే థర్డ్ పార్టీ వారి విషయంలో ఏదో సంథింగ్ ఏదో తెలుసుకున్నారు. ఇక్కడ మీ పర్సన్కి విపరీతమైన కోపం ఉంది అండ్ ఎమోషనల్, మల్టీ ఎమోషనల్ అండి. వారి మీద వారికే కోపం కాదు, అందరి మీద కోపం చూపించేస్తున్నారు. రీజన్ లేకుండా చిరాకు, కోపం పడిపోవడం, మిమ్మల్ని తలుచుకుని అసలు మీకు దూ మీకు దూరం అవడానికి రీజన్ మీద కోపం, అండ్ మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నావా వారి మీద వారికి కోపం. ఇప్పుడు మీరేంటో తెలుసుకున్నాకే మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మీ మాటల పరంగా, మీ రూపం పరంగా ఇక్కడ మీతో మాట్లాడాలనుకుంటున్నారు కాబట్టి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. మేబీ అన్ఎక్స్పెక్టెడ్గా ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ person నుండి కాల్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. ఎవరికైతే రిజల్ట్ అయితే వారే రీడింగ్ తీసుకోండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే ఇచ్చాను. ఎవరికో కానీ మీ person నుండి అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ రావడం అయితే జరుగుతుంది. లేదంటే కాన్ఫరెన్స్ కాల్లో అయితే మీ person మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. సంథింగ్ ఈ రెండు విషయాలు ఏదో ఒకటి అయితే జరుగుతుందండి. చాలా ఎమోషనల్గా అయితే కనెక్ట్ అయిపోయారు మీకు. ఎందుకంటే వారు చేసింది అలా ఉంది, వారి పడ్డ బాధలు అలా ఉన్నాయి. మీరు ఒకప్పుడు డిప్రెషన్లో ఉండేవారు కదా, అలాంటి సిచ్యువేషన్లో అయితే మీ person అయితే ఉన్నారు. ఇవ్వండి ఈరోజు ఎనర్జీస్. ఈరోజు ఎనర్జీస్ బట్టి నేను ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మీకు రిజల్ట్ అయితేనే తీసుకోండి, కానీ ఎనర్జీస్ వర్క్ అవుతాయి మాత్రం నేను చెప్పగలను. అది కూడా నేను ఇక్కడ మీ ఎదురుగానే సఫల్ చేసి ప్రతిదీ ప్రశ్నాపరంగానే తీయడం అయితే జరిగింది కదా. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. Channel follow అవుతున్న అందరికీ చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. హ్యాండ్ గురించి అడిగారు కదా, లాస్ట్లో చెప్దామని నేను ఇంకా ఈ టాపిక్ ఏమీ ఎత్తలేదండి. చాలా thanks అండి, మీరు అభిమానం చూపిస్తున్నారు. పర్వాలేదు, కొంచెం ఈ సిచ్యువేషన్లో అయితే ఉంది. జరగాలనుకుంటే అలానే జరుగుతుందండి. ఇవ్వండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much అండి.